పోతే ఒక సమస్య, వర్గీకరణ సమస్య. నేను రాష్ట్రంలోనున్న దళిత ప్రజలందరికీ, మాలలు కావచ్చు, మాదిగలు కావచ్చు, మీ అందరికీ కూడా మీరు వెళ్ళి మీ పేరు పక్కన మీకు ఏ కులం ఉందో వెళ్ళి పరీక్షించుకోండి అని ఈ రోజున ప్రభుత్వం ప్రకటిస్తుంది. అన్ని మండల ఆఫీసుల్లోనూ అన్ని విలేజుల్లోనూ చూసుకోండి, అన్ని వార్డుల్లోనూ మేము పెడుతున్నాం చూసుకోండి అని. అసలు దీనికి సాంకేతికత ఎక్కడుంది చంద్రబాబు గారు చెప్పండి? అసలు ఎప్పుడు కులగణన జరిగింది? ఎస్సీల కులగణన ఎప్పుడు జరిగింది? ఉమ్మడి రాష్ట్రంలో జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ వేసినప్పుడు మీరు ఎస్సీల కులగణన జరిపి మీ ఇష్టానుసారంగా వర్గీకరణ చేశారు. దాన్ని సుప్రీంకోర్టు కొట్టేసింది. ఆ సుప్రీంకోర్టు కొట్టేసిందంటే వర్గీకరణకు సంబంధించిన అన్ని లెక్కల్ని, అన్ని ప్రతిదాన్ని సుప్రీంకోర్టు కొట్టేసినట్టు కిందే లెక్క. దాని తర్వాత కులగణన అన్నది అఫీషియల్గా ఎక్కడ జరగలేదు. వాలంటీర్లతో చంద్రబాబు చంద్ర మన జగన్మోహన్ రెడ్డి గారు కులగణన జరిపారు, దాని ప్రకారం దాని బేస్ ప్రకారం మీరు సరిచూసుకోండి అంటున్నారు. అసలు వాలంటీర్ వ్యవస్థనే మీరు గుర్తించలేదు. వాలంటీర్ వ్యవస్థే ప్రభుత్వ వ్యవస్థలో ఉందో లేదో తెలియని పరిస్థితి ఇప్పటికీ ఉంది. అసలు వాలంటీర్లు ఇప్పుడు లేరు. అప్పుడు మీరు వాలంటీర్ వ్యవస్థని వైసీపీ కార్యకర్తలనే అన్ని పథకాలకి ఎంపిక చేస్తున్నారు, తెలుగుదేశం వాళ్ళందరినీ అసలు లెక్కల్లో తీసుకోవట్లేదని చెప్పి చాలాసార్లు ఆరోపించారు. మరి అటువంటిప్పుడు వాళ్ళు చేసిన కులగణన మరి మీ తెలుగుదేశం వాళ్ళకి ఎక్కువ హాని చేస్తుందేమో ఆలోచించారా? ఓ పక్కన తెలంగాణ రాష్ట్రంలో పూర్తి కులగణన జరుగుతుంది, కులగణన చేస్తారు కూడా. అటువంటి కులగణన చేపట్టండి. నీకు బీసీల మీద అవాజ్యమైన ప్రేమ, పేరుకు బీసీలు పాలించేది మనకు తెలుసు ఎవరు.
తండ్రి కొడుకుల చేతిలో తప్పితే రాజ్యాధికారం ఎవరికి ఉండదు. అది క్లియర్గా మనకు కనపడుతున్న పరిస్థితి ఇప్పుడు ప్రజెంట్. అటువంటి పరిస్థితుల్లో అటువంటి పరిస్థితుల్లో మీరు ఈ కులగణన చేపట్టాల్సిన అవసరం ఉంది. మీరు కంప్లీట్గా బీసీలు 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 అని చెప్తారు. మా పార్టీ బీసీల తరఫున మా పా పెట్టిన పార్టీ, బీసీల ప్రయోజనాలని కాపాడడానికి పెట్టిన పార్టీ. బీసీ నామధేయంతో మీరు పార్టీ నడిపిస్తారు, రాజ్యాధికారం మీ కమ్మాళ్ళది. అదే కమ్మాళ్ళంటే మీకు దగ్గరగా, మీ పార్టీకి దగ్గరగా ఉన్న కమ్మాళ్ళది తప్పితే బీసీలకి మీరు ఏ విషయంలో న్యాయం చేశారు? కాబట్టి బీసీలు ఎంతమంది ఉన్నారు ఈ రాష్ట్రంలో, కులగణన జరపండి. బీసీలు ఎంతమంది ఉన్నారు, ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, అన్ని క్యాస్టులు ఎంతెంతమంది ఉన్నారు, ఎంత రిజర్వేషన్ ఇవ్వాలి? కులాన్ని బట్టే కదా రిజర్వేషను. బీసీల కులాన్ని బట్టే బీసీలకు రిజర్వేషను, ఎస్సీలకి ప్రాతిపదిక అంటరానితనం. అంటరానితనంగా చూడబడే కులాలన్నీ కూడా ఎస్సీ కులాల్లోకి వస్తాయి. సో కాబట్టి మీరు ఇమీడియట్గా కులగణన ప్రకటించి కులగణన జరిపిన తర్వాతే వర్గీకరణ జోలికి రండి. సుప్రీంకోర్టు కూడా తీర్పులో అదే చెప్పింది. సో నేను మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న దళితులందరికీ కూడా, మీరు ఎవ్వరూ కూడా ఆఫీసులకు వెళ్ళి రిజిస్టర్లు చెక్ చేసుకోవడం ఏమీ చేయకండి. ఎందుకు చేయడు చేయది ప్రభుత్వం కులగణన చూద్దాం. మీరు ఈ రకంగా కులగణన చేపెడితే కోర్టులు ఒప్పుకుంటాయి అనుకుంటున్నారా? ఎవరో కోర్టుకు వెళ్తారు, దాని ద్వారా కొంచెం లేట్ చేయొచ్చు, దాని ద్వారా డిఎస్సిని ఆరిపేయచ్చు అన్న యథోప ఉద్దేశమే కదా. ఈ వర్గీకరణ జరిగే వరకు ఉద్యోగాలు ఇవ్వమంటున్నారు. ఎందుకు ఇవ్వకూడదు? ఇవ్వచ్చు, దానికి ఒక విధానం ఉంటుంది. తలుచుకుంటే ఎన్నో రకాల పద్ధతులు ఉంటాయి ఉద్యోగాలు భర్తీ చేయాలంటే. అన్నీ వదిలేసి వర్గీకరణ అంటుపెట్టుకుని మీరు చేయడం అన్నది ఏమీ సబబు కాదు. ఇది నేను ఇస్తున్నాను పిలుపు మాల సోదరులకి, మాదిగ సోదరులకి. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ దళిత సోదరులందరికీ, అంటరాని కులాలుగా ఎంచబడుతున్న అన్ని కులాల వారికి నేను చెప్తున్నాను, మీరు ఏ కులంలో ఉన్నారన్నది ఏ వార్డులోకి వెళ్ళి చెక్ చేయకండి. ఖచ్చితంగా ఈ గవర్నమెంట్తో మనం కులగణన చేపడదాం.
ఈ కులగణన జరిగిన తర్వాత వర్గీకరణకు అనుకూలంగా ఉంటుందంటారా? అంటే అన్ని మార్గాలు సుగమమైనట్ట?
అంటే ఫస్ట్ స్టెప్ వర్గీకరణ చేయాలంటే ఏ కులంలో ఎంతమంది ఉన్నది అన్న లెక్కలు తేలాలి, as per the Supreme Court judgement. అది వదిలేసి ఏ ఇంతకుముందు చేసింది ప్రామాణికంగా తీసుకుంటానంటే అది కరెక్ట్ కాదు. అది మేము చెప్తున్నది. ఇకపోతే
సంబంధించి చూడొద్దు అంటున్నారు కదా, సచివాలయంలో కానీ ఎంఆర్ఓ ఆఫీసులు కానీ వెళ్ళి చూడొద్దు అంటున్నారు కదా. దా అంటే అభ్యంతరాలు కూడా వ్యక్తం చేయొద్దా? అంటే లోటుపాట్లు ఉన్నాయి, లోపాలు ఉన్నాయని అభ్యంతరాలు కూడా అధికారులకు చెప్పాలి కదా.
అవసరం లేదు. అధికారులు డిస్ప్లే చేసే లిస్టుకి, ఎవరైతే అధికారులు డిస్ప్లే చేసే లిస్టుకి ఆథెంటికేషన్ ఏముంది? This is the list conducted by, లేదంటే ఈ లిస్టుని తయారు చేసిన వాళ్ళు ఎవరు, ఇద్దరికీ అధికారం ఉంటుందండి. ఢిల్లీలో ఉన్న సెన్సస్ డిపార్ట్మెంట్కి అధికారం ఉంటుంది, రాష్ట్రంలో రెవెన్యూ డిపార్ట్మెంట్కి, టీచర్స్కి అధికారం ఉంటుంది కులగణనలు చేపట్టాలంటే. వాళ్ళు తప్పితే ఇంకెవరు చేసినా కానీ చెల్లదు. గవర్నమెంట్ మెషినరీ ఉపయోగించాలి. ఏదో వాలంటీర్ చేసిన లిస్టుని పెట్టేసి అది ఆథెంటికేషన్ అన్నీ మీకు చేయమంటే ఎట్లా అవుతుంది? తప్పది. అందుగురించే మీరు బహిష్కరించండి, ఎవ్వరు వెళ్ళకండి ఆఫీసులకి. నేను చూసుకుంటాను, ఏదన్నా అయితే నేను హామీ ఇస్తున్నాను.
అవిశ్వాసం.